నమస్తే, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్‌కి స్వాగతం.
మొట్టమొదటిగా సేవకులుగా ఉన్నవాళ్ళు ముగ్గురు సేవకులు ఉన్నారు. వాళ్ళ ముగ్గురు అందుబాటులో రావాలా? మొట్టమొదటి యోషువా, ఇస్సాకు, యాదిత్య వాళ్ళ కుటుంబాలు ముందుకు రావాలా? కుటుంబాలు నేను పిలిచినప్పుడు కాబట్టి సేవకులు వస్తే వాళ్ళకి సంఘం తరఫున కొన్ని గిఫ్ట్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా రైట్. నెక్స్ట్ ఉన్నటువంటి బిడ్డలు కాబట్టి అందరికీ గిఫ్ట్లు కొన్ని పంపించడం జరిగింది. పెద్దన్న కృపానందన్న, తిరుపతి ప్రాంతానికి చెందిన కృపానందన్న గిఫ్ట్లు ఇచ్చాడు. డిసెంబర్ 15th జరగాల్సిన ప్రోగ్రాం పోస్ట్ పోన్ అవడం వల్ల ఆ గిఫ్ట్లన్నీ కూడా ఇచ్చాం. ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేశాం. దాదాపు 40 మంది పిల్లలకి, కొత్తగా వచ్చిన పిల్లలకి, రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి ప్లేటు, ఒక కప్పు, బిస్కెట్స్, చాక్లెట్స్, అదేవిధంగా కొంతమంది గిఫ్ట్లు ఇవ్వడం కూడా జరిగింది. ప్రైజెస్ అన్ని కూడా ఇచ్చాడు. ఆ కుటుంబం కొరకు ఒక నిమిషం ప్రేయర్ చేద్దాం. కృపానందన్న పెద్దన్న కొరకు. యేసయ్యానికి స్తోత్రాలు తండ్రి. మహాగణుడు, మహోన్నతుడును, సర్వోన్నతుడును, దయగల తండ్రి యేసయ్యానికి వందనాలు. మహాపరిశుద్ధుడైన దేవునికి వందనాలు. ప్రేమ స్వరూపుడానికి వందనాలు. స్తుతికి పాత్రుడా స్తోత్రానికి వందనాలు. ప్రత్యేక పెద్దన్న కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. కలిచేడు సంఘాన్ని ప్రేమించి నాయన ఇచ్చిన గిఫ్ట్లను బట్టి సండే స్కూల్ పిల్లలకు నాయన వందనాలు తెలియజేస్తున్నాం. అన్న ఆరోగ్య విషయంలోను, వదినను, బిడ్డలను అందరూ కూడా దర్శించమని, ఆ కుటుంబం చుట్టూ ముళ్ళకంచెలు ఉంచమని, ఇచ్చిన ఆ గిఫ్ట్లన్నీ కూడా బిడ్డలు ఉపయోగించుకోవడానికి సాయం చేయమని, సమస్త విషయాలు చెప్తూ మీకే మహిమ ఘనత ప్రభావం యేసుక్రీస్తు సర్వశక్తి గల నామములో ప్రార్థించి అడిగి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. అందరికి అమ్మా, ఇప్పుడు గిఫ్ట్లు ఇచ్చినటువంటి మీకు ఎవరు బాధపడక.
నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయెనే. నీ పరిచర్యను తుదముట్టించుటే నా నియమమాయెనే.